Bigg Boss Telugu season nine కోసం బుల్లితెర ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి ఎవరెవరు కంటెస్టెంట్స్ గా వస్తారు, ఎలాంటి టాస్క్లు ఉంటాయో, ముఖ్యంగా బిగ్ బాస్ గ్రాండ్ లంచ్ ను ఎలా ప్లాన్ చేశారో తెలుసుకునేందుకు ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా కంటెస్టెంట్ల ఎంపికలో బిగ్ బాస్ యాజమాన్యం చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని తెలుస్తోంది. ఇందులో భాగంగానే సామాన్య జనాలు కూడా ఈ రియాలిటీ షోలో పాల్గొనేందుకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష కాంటెస్ట్ ను ప్రవేశపెట్టింది. ఈ పోటీ నుంచి మొత్తం ఐదుగురిని బిగ్ బాస్ హౌస్ లోకి కంటెస్టెంట్లుగా తీసుకోనున్నారు. అలాగే పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, జబర్దస్త్ కమెడియన్లు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా హౌస్ లోకి రానున్నారని తెలుస్తోంది. అయితే ఇందులో ఒకప్పటి టాలీవుడ్ హ్యాండ్సమ్ హీరో పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. పైగా అతను బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకు క్లోజ్ ఫ్రెండ్ కూడా. గతంలో హీరోగా, సహాయక నటుడిగా, విలన్ గా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు టాలెంటెడ్ యాక్టర్. ఇప్పుడు ఈ క్రేజ్ మూవీస్ లో యాక్ట్ చేస్తూ బిజీ బిజీగా ఉంటున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాలోనూ ఓ పవర్ఫుల్ రోల్ లో ఈ నటుడు కనిపించనున్నాడు. అయితే అంతకుముందే బిగ్ బాస్ షోలో సందడి చేసేందుకు రెడీ అయ్యాడని తెలుస్తోంది. అతను మరెవరో కాదు, ఆనందం సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు వెంకట్. సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి సినిమాతో వెంకట్ ను హీరోగా ఇండస్ట్రీకి పరిచయం చేసింది అన్నపూర్ణ స్టూడియోస్ నే. ఈ మూవీ మంచి విజయాన్ని సాధించింది. దీని తర్వాత కూడా అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ లో కొన్ని సినిమాలు చేశాడు వెంకట్. ఇక మొదటి సినిమా నుంచే నాగార్జునకు మంచి ఫ్రెండ్ గా కూడా మారిపోయాడు హ్యాండ్సమ్ యాక్టర్. అన్నయ్య, ఆనందం, శివరామరాజు, యువరాజు తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించాడు వెంకట్. మధ్యలో కొన్నేళ్ల గ్యాప్ తీసుకున్న ఇచ్చట వాహనంలో నిలపరాదు సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేశాడు. ఇప్పుడు ఓజీతో పాటు పలు క్రేజీ ప్రాజెక్టులో నటిస్తున్నాడు టాలెంటెడ్ యాక్టర్. మరి ఏది ఏమైనా కూడా బిగ్ బాస్ కి వచ్చి తనను తాను ప్రూవ్ చేసుకుంటే మాత్రం వెంకట్ క్రేజ్ పెరిగిపోతుందనే చెప్పాలి.